హాయ్ ఫ్రెండ్స్, మీ sr tailors. అసలు షోల్డర్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మొత్తం వివరంగా నేను ఏ షర్ట్కి ఎంత పెట్టుకోవాలి అని చెప్పి మొత్తం వివరంగా చెప్తాను. అంటే షర్ట్ని బట్టి కూడా షోల్డర్ ఉంటుంది. నా షర్ట్ కటింగ్లు అన్నీ చూస్తా ఉండండి, మీకు అవగాహన వచ్చింది. అసలు షోల్డర్ కరెక్ట్గా కట్ చేసుకుంటే అసలు షర్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిద్ది. ఓకేనా?
మనం షోల్డర్ కటింగ్ అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలి, షోల్డర్ అనేది చాలా జాగ్రత్తగా ఉన్నాం. చాలా మంది అయితే అడుగుతున్నారు షోల్డర్ కటింగ్ అన్న అసలు ఏ షర్ట్కి ఎంత కట్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఆ షోల్డర్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా అసలు కట్ చేసుకుంటే మనకి ఎదర పొట్ట మీద కానీ వెనకాల బ్యాక్ సైడ్ కానీ లాగుతూ ఎదర లిగుస్తూ కానీ ఏం ఉండదు. కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నేను డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావాలంటే ఇప్పుడు షోల్డర్ కటింగ్ అనేది చాలా జాగ్రత్త చూడండి, నేను కట్ చేసి చూపిస్తాను మీకు. ఓకేనా? డబల్ షోల్డర్ ఒకసారి కట్ చేస్తాను నేను. చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నేను చెప్తాను ఇప్పుడు ఆ షోల్డర్ కటింగ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు రెండు పావు డౌన్ దింపాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, రెండు పావు డౌన్ దింపాం. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండున్నర పెట్టాం మనం. ఈ కాలర్ కటింగ్ అనేది రెండున్నర పెట్టాం ఇక్కడ నుంచి ఇక్కడికి. డౌన్ కూడా మనం రెండున్నర దింపాం, ఇది దింపింది వదిలేసండి. ఇక్కడ నుంచి ఇక్కడికైతే రెండు పావు దింపాం, షోల్డర్ డౌను రెండు పావు దింపాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర పెట్టాం. ఓకేనా? మనం షోల్డర్ వచ్చి పదిహేడున్నర, బాగా గుర్తుపెట్టుకోండి. పదిహేడున్నర షోల్డర్, పదిహేడున్నర పదిహేడున్నర అంటే ఎనిమిదిన్నర అంటే పావుదుక్కు తొమ్మిది అంగుళాలు. చూడండి, పావుదుక్కు తొమ్మిది అంగుళాలకి నేను మార్కింగ్ చేశాను. రెండు పాయింట్లు ఖర్చు పెట్టాను, అంటే పావించి పెట్టేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ఖర్చు పట్టం పట్టం కాబట్టి మనం తక్కువ పెడతాం కాబట్టి పావించి ఖర్చు. చూసారు కదా, మనం ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు డౌన్ దింపాం. రెండు పావు ఈ ఖర్చులు అన్నిటి కలిపి అంగుళన్నర యాడ్ చేసుకోండి. అన్నిటికీ ఏ షర్ట్ అయినా సరే అంగుళన్నర యాడ్ చేసుకోండి. అంగుళన్నర ఈ రెండు పావు రెండు కలుపుకోండి. రెండు పావు అంగుళన్నర, రెండు పావు అంగుళన్నర అంటే ఎంత ఎంత వస్తుంది? పావు దుక్కు నాలుగు అంగుళాలు వస్తుంది. పావు దుక్కు నాలుగు అంగుళాలు ఇక్కడ పెట్టేసుకోండి. ఇదే పావు దుక్కు నాలుగు అంగుళాలు ఇక్కడ ఒకటి పెట్టేసుకోండి. ఇక్కడ స్ట్రైట్ మార్క్ ఇచ్చేసుకోండి. చాలా జాగ్రత్త గుర్తు గుర్తుపెట్టుకోండి, ఈజీ అనమాట కటింగ్ అనేది మీకు తెలిస్తే. స్ట్రైట్ మార్క్ ఇచ్చాను, చూసారు కదా. మనం షోల్డర్ ఇక్కడ ఎంత పెట్టాం? పావు దుక్కు తొమ్మిది అంగుళాలు పెట్టాం, అంటే పదిహేడున్నరకు పావు దుక్కు తొమ్మిది కదా. ఇక్కడ ఏం చేస్తారంటే పావు ఇంచు యాడ్ చేసుకోండి. ఇక్కడ పావు ఇంచు యాడ్ చేశాను, పావు ఇంచు యాడ్ చేసి తొమ్మిది అంగుళాలు పెట్టాను, పావు ఇంచు ఖర్చు పెట్టాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి అయిపోయింది. దీన్ని ఏం చేస్తారంటే రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇలాగ ఇలాగ రౌండ్ షేప్ ఇచ్చేసుకోండి. ఇది రౌండ్ రావాలి షేప్ అనేది.
ఇప్పుడు ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ డౌన్ ఎంత దింపాము, రెండు పావు దింపాము. ఈ రెండు పావు ఇక్కడ పెట్టేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పావు పెట్టేసుకోండి. చూసారా, రెండు పావు పెట్టాను. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత పెట్టామన్నామో రెండున్నర పెట్టాం. ఓకేనా? రెండున్నర పెట్టాం కాబట్టి రెండున్నర మళ్ళీ పావు ఇంచు యాడ్ చేసుకోండి. పావుదుక్కు మూడు అంగుళాలు పెట్టేసుకోండి. పావుదుక్కు మూడు ఎందుకంటారేమో, మనం ఇక్కడ పావు ఇంచు పెంచాం, దాని గురించి ఇక్కడ కూడా పావు ఇంచు పెంచేసుకోండి. ఓకేనా? ఇప్పుడు స్ట్రైట్ ఇక్కడ మార్క్ ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఇది ఇది గుంట రావాలి. మనం ఇక్కడ నుంచి ఇక్కడ కలిపేసుకోండి ఇలాగా. అప్పుడు షోల్డర్ అనేది అసలు ఏమాత్రం తేడా లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ రౌండ్ షేప్ ఇలా ఇచ్చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఎప్పుడైనా సరే కట్ చేసేటప్పుడు ఒక పాయింట్ పైన పెట్టి కట్ చేసుకోండి. ఒక పాయింట్ కిందకు వచ్చిందంటే షర్ట్ అనేది వెనకాల లాగుతూ ఉంటుంది. ఓకేనా? ఇది కరెక్ట్గా రావాలి. ఒక పాయింట్ కూడా పైకి వెళ్ళకూడదు, కిందకి వెళ్ళకూడదు. ఒక పాయింట్ పైకి కట్ చేసుకోవచ్చు కానీ కిందకి మాత్రం కట్ చేయబాకండి. ఓకేనా? ఇప్పుడు మీకు షోల్డర్ కటింగ్ అయితే వివరంగా నేను చెప్పాను అనుకున్నాను. ఏ షర్ట్ అయినా సరే ఈ ప్రాసెస్తో కట్ చేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోద్ది. లేదంటే మా ఛానల్ చూస్తూ ఉండండి, అన్ని షర్ట్లు వివరంగా నేను చెప్తూ ఉంటాను. ఈజీ కట్ చేసుకోవచ్చు. ఓకేనా? షోల్డర్ కటింగ్ అయితే మార్కింగ్ అనేది ఇది షోల్డర్కి. ఇప్పుడు కట్ చేద్దాం. చూసారు ఫ్రెండ్స్, షర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. షోల్డర్ కూడా మీకు చూపించాను, అసలు ఏ విధంగా కట్ చేసుకోవాలనేది క్లారిటీగా చెప్పాను అనుకున్నాను నేను. మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మనకే ఈ ఈ రెండు ఇట్లా కలిపేసుకుంటే ఇలా సరిపోవాలి. చూసారు కదా, ఇలా కలిపేసుకుంటే రెండు కరెక్ట్గా సరిపోవాలి. చూడండి, ఇలా ఇలా సెట్ అయిపోవాలన్నమాట. ఏ మాత్రం తేడా లేకుండా కరెక్ట్గా ఇది ఇది రెండు సెట్ అయిపోవాలి. ఒకళ్ళు చాలా మంది కట్ చేస్తూ ఉంటారు, ఇది కానీ ఇది కానీ ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. కట్ చే కుట్టేటప్పుడు కాలర్ కట్ చేసేటప్పుడు కట్ చేస్తూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. ఇలా కట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? షర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో చూసి ఒక లైక్ ఒకటి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలనేది కూడా చెప్తాను మీకు. Okay friends.